ఇలా ప్రతి సంక్రాంతి పండుగను సెంటిమెంట్లా భావించే హీరోలెవరు, ఏ ఏ సినిమా ఎప్పుడు రిలీజ్ చేశారో తెలుసుకుందాం. ముందుగా సూపర్ స్టార్ మహేష్ బాబు నుంచి ఎన్ని సినిమాలు సంక్రాంతి పండక్కి రిలీజ్ అయ్యాయో ఒకసారి చూద్దాం. మహేష్ బాబు మొదటి సంక్రాంతి సినిమా తను హీరోగా నటించిన టక్కరి దొంగ మూవీ. ఈ సినిమా రెండు వేల రెండులో జనవరి పన్నెండున విడుదలైంది. డైరెక్టర్ జయంత్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో లిసారాయ్, బిపాసా బసు హీరోయిన్లుగా నటించారు. బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ అందుకున్న ఈ చిత్రం ఐదు నంది అవార్డులు గెలుచుకుంది. ఇక గుణశేఖర్ డైరెక్షన్లో మహేష్ నటించిన చిత్రం ఒక్కడు. రెండు వేల మూడులో సంక్రాంతి కానుకగా జనవరి పదిహేనున రిలీజైన ఈ చిత్రం బాక్సాఫీస్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇందులో భూమిక హీరోయిన్ గా నటించింది. పోకిరి తర్వాత మహేష్ బాబు పూరి జగన్నాథ్ కాంబినేషన్లో వచ్చిన మరో చిత్రం బిజినెస్ మ్యాన్. రెండు వేల పన్నెండులో సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున రిలీజ్ అయిన ఈ మూవీ భారీగా కలెక్షన్స్ రాబట్టింది. మహేష్ పంచ్ డైలాగ్స్ కు బాక్సాఫీస్ షేక్ అయింది. బిజినెస్ మ్యాన్ తర్వాత రెండు వేల పదమూడులో మహేష్ బాబు, వెంకటేష్ ప్రధాన పాత్రలో నటించిన మల్టీ స్టారర్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. శ్రీకాంత్ అద్దాల దర్శకత్వం వహించిన ఈ చిత్రం రెండు వేల పదమూడు జనవరి పదకొండున రిలీజ్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్ కు తెగ నచ్చేసిన ఈ మూవీ నాలుగు నంది అవార్డులు సైతం అందుకుంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా తర్వాత మహేష్ బాబు చేసిన ప్రయోగాత్మక చిత్రం వన్ నేనొక్కడినే. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ మూవీ సరిగ్గా పదేళ్ల క్రితం అంటే రెండు వేల పద్నాలుగులో విడుదలైంది. జనవరి పదిన ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ మూవీని జనాలు ఆదరించలేదు. మళ్లీ ఆరేళ్ల గ్యాప్ తర్వాత రెండు వేల ఇరవైలో మహేష్ హీరోగా నటించిన సరిలేరు నీకెవ్వరు మూవీ సంక్రాంతికి రిలీజైంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో కామెడీ యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ మూవీ వంద కోట్లకు పైగా వసూళ్లను దక్కించుకుంది. దీంతో మహేష్ ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ చోటు దక్కించుకుంది.
I love you.
రెండు వేల ఇరవై తర్వాత గత ఏడాది కూడా సంక్రాంతినే నమ్ముకున్నాడు మహేష్. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో సూపర్ స్టార్ నటించిన మాస్ ఎంటర్టైనర్ గుంటూరు కారం. ఈ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకొచ్చింది. రెండు రోజుల్లోనే ఈ మూవీ వంద కోట్ల మైలురాయిని దాటేసింది. కానీ గుంటూరు కారం మూవీకి మిశ్రమ స్పందనొచ్చింది. ఇలా ప్రతి సంక్రాంతికి మహేష్ బాబు తన సినిమాలు రిలీజ్ చేసి తన అభిమానులను సంతోషపెడతారు. కానీ మహేష్ నెక్స్ట్ మూవీ రావటానికి సమయం పట్టేలా ఉంది. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా ఓ ప్రెస్టీజియస్ మూవీ తెరకెక్కనుంది. ఈ మూవీ మహేష్ బాబు కెరీర్లో ఇరవై తొమ్మిదవ చిత్రం కావటంతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పేరుతో పిలుస్తున్నారు. సమ్మర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ మూవీ రిలీజ్ అవ్వటానికి రెండు సంవత్సరాలు పట్టేలా ఉందని సినీ ప్రముఖుల వెల్లడి.
ఆ కుర్రాడు చూడగానే నాకొచ్చిన ఫస్ట్ ఎమోషన్.